Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అయితే ఎన్నికల కోడ్ అనేది ప్రారంభించబోతున్నారండి ఎన్నికల కమిషను. అయితే మనకు మేనిఫెస్టోకి సంబంధించి కూడా అయితే అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఆరు కొత్త పథకాలకు సంబంధించి కొత్త పథకాలకు సంబంధించి కూడా అయితే ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే కింద కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితేనే నేను పెట్టినటువంటి ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ముందుకైతే వచ్చేస్తున్నాయండి. అయితే మనకు ఈరోజు ఎన్నికల కోడ్ అనేది ప్రారంభించబోతున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం మాత్రం ఎన్నికల మేనిఫెస్టో అయితే రూపొందించారండి. అయితే ఆరు కొత్త పథకాలను అయితే వీటిలో జోడించడం అయితే జరిగిందండి. అయితే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేశారు. సో దానికన్నా ముందు మనకేంటంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. మళ్ళీ మనకు వైఎస్ఆర్ చేతు పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మహిళల ఖాతాలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్న వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కూడా కంప్యూటర్ బటన్ అనేది నొక్కి విడుదల చేశారు. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. ఎవరైతే కమ్మ, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, ముస్లిమ్స్ నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న వాళ్ళందరి ఖాతాల్లో పదిహేను వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. అయితే ఇప్పుడు మనకు మహిళలకు సంబంధించి ఈ పథకాలు అయితే కొన్ని సమూల మార్పులు చేసి మనకు ఈ ఆరు అయితే మనకు ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు కొత్త పథకాలకు సంబంధించి అయితే తీసుకురాబోతున్నారు. సో మనకు చూసుకున్నట్లయితే మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే కొన్ని సమూల మార్పులు చేసి తీసుకురాబోతున్నారండి. అలాగే మహిళలకు సంబంధించి అమ్మఒడి కింద వారి యొక్క పిల్లలకు సో పదమూడు వేల రూపాయలు అందేలా అయితే దాన్ని కూడా మనకు తీసుకురాబోతున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి వ్యాపారాలు చేసుకోవడానికి సో మనకు ఆ పథకాన్ని కూడా అయితే తీసుకురాబోతున్నారు. అలాగే మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కూడా కల్పించే విధంగా పథకాన్ని అయితే రూపొందించి తీసుకురాబోతున్నారు. అలాగే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కూడా మనకైతే రూపకల్పనలు అయితే చేసి మనకి ఈ పథకాన్ని కూడా అయితే తీసుకురాబోతున్నారండి. అయితే ఈ విధంగా మహిళలకు సంబంధించి చాలా వరకు ఈ మేనిఫెస్టోలో ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కూడా మనకి అప్డేట్లు అయితే తెలుస్తుంది. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి ఒక సందేహం అయితే నెలకొంది. అయితే ఈ మేనిఫెస్టో అనేది మనకు విడుదల చేయబోతున్నారండి. అయితే ఆల్మోస్ట్ దీన్ని అయితే రెడీ చేశారండి వైసీపీ ప్రభుత్వము, దీన్ని అయితే విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు ఎలక్షన్ కోడ్ అనేది విడుదలైంది కాబట్టి సో మనకేంటంటే మనకు మూడు లేదా నాలుగు రోజుల్లో ఈ మేనిఫెస్టో అనేది విడుదలైపోతుంది. మనకు ఏ పథకాన్ని మనకు కొత్తగా యాడ్ చేశారు, అలాగే మనకు ఇప్పుడున్న పథకాల్లో మనకు అమౌంట్లు ఎంతెంత పెంచి ఇవ్వబోతున్నారు, పూర్తిగా వైసీపీ ప్రభుత్వం అయితే ప పక్కా ప్రణాళికతో ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేసే యోచనలు అయితే ఉన్నట్టు ఉన్నట్టుగా కూడా అధికార వర్గాల నుండి అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఈ విధంగా అయితే మేనిఫెస్టో అయితే రూపొందించి ఆరు కొత్త పథకాలను కూడా అయితే మనకు దీంట్లో యాడ్ చేసి మనకు ఎక్స్ట్రాగా మనకు అమౌంట్లు యాడ్ చేసి విడుదల చేస్తున్నారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.